ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో చైన్ మేళా. అన్ని చైన్స్ మీద flat four point nine nine percent V A. ఈ ఆఫర్ సెప్టెంబర్ ఆరు నుంచి పద్నాలుగు వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
లండన్లో యునైట్ the Kingdom March తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. ఆందోళనకారులు తమ వద్ద ఉన్న సీసాలతో దాడులు చేయటంతో ఇరవై ఆరు మందికి పైగా పోలీసులు గాయపడ్డారు. దీంతో వారు నిరసనకారులపై ముష్టిఘాతాలు కురిపించారు. బ్రిటన్ చరిత్రలోనే ఇది అతిపెద్ద నిరసన ర్యాలీ అని మెట్రోపాలిటన్ పోలీసులు తెలిపారు.
లండన్లో టామీ రాబిన్సన్ నిర్వహించిన ఆందోళనలో ఇరవై ఆరు మందికి పైగా పోలీసులు తీవ్రంగా గాయపడ్డారు. టామీ రాబిన్సన్ నేతృత్వం వహించిన యునైట్ the Kingdom మార్చ్లో లక్షా పదివేల మందికి పైగా పాల్గొన్నారు. ఇంత పెద్ద నిరసన ర్యాలీ జరగటం బ్రిటన్ చరిత్రలో ఇదే తొలిసారి అని పోలీసులు తెలిపారు. అక్రమ వలసదారులను బ్రిటన్ నుంచి పంపేయడం, భావ ప్రకటనా స్వేచ్ఛ డిమాండ్తో యునైట్ the Kingdom మార్చ్ను టామీ రాబిన్సన్ నిర్వహించారు. శాంతియుతంగా నిరసన తెలియజేద్దామని, ర్యాలీలో మాస్కులు ధరించవద్దని, మద్యం తాగవద్దని ముందే ఆయన సూచించారు. అదే సమయంలో జాత్యహంకారాన్ని నిరసిస్తూ స్టాండర్డ్స్ అప్ టు రేసిజం అనే సంస్థ మార్చ్ అగైనెస్ట్ ఫాసిజం ర్యాలీని నిర్వహించింది. ఇందులో ఐదు వేల మందికి పైగా పాల్గొన్నారు. పోటాపోటీగా జరిగిన ఆందోళనలను పోలీసులు వేరు చేసే క్రమంలో ఒక్కసారిగా ఘర్షణలు చెలరేగాయి. ర్యాలీ చివరలో ఉన్న కొందరు రాబిన్సన్ మద్దతుదారులు పోలీసులపైకి సీసాలను విసిరారు. కొందరు రాళ్లతో దాడి చేశారు. ఈ ఘటనలో ఇరవై ఆరు మందికి పైగా పోలీసులకు గాయాలయ్యాయి. అందులో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. ఒకరి పళ్లు విరగ్గా మరొకరికి తలకు గాయమైంది. మరొకరికి ముక్కు ఎముక విరిగినట్లు సమాచారం. ఈ క్రమంలో పోలీసులు అదనపు బలగాలను రప్పించి పరిస్థితిని అదుపు చేశారు. నేరాలకు పాల్పడటం, హింసాత్మక దాడులు చేయటం, ఆస్తులకు నష్టం కలిగించారంటూ పోలీసులు ఇరవై ఐదు మందిని అరెస్టు చేశారు. వీడియోల ఆధారంగా మరికొందరిని అదుపులోకి తీసుకునే అవకాశం ఉందని తెలిపారు. ఈ ర్యాలీలో లక్షా పదివేల నుంచి లక్షా యాభై వేల మంది వరకు పాల్గొన్నట్లు పోలీసుల అంచనా. బ్రిటన్ చరిత్రలో ఈ స్థాయి నిరసన జరగడం ఇదే తొలిసారి అని మెట్రోపాలిటన్ పోలీసులు చెప్పారు.